ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul పేరుతో ఆడియో ఒకటి సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. తనను చంపాలని చూస్తున్నారంటూ KA Paul మాట్లాడినట్లు ఉన్న ఆడియో వైరల్ అవుతోంది. డిసెంబర్ 25న ఫుడ్ పాయిజన్తో తనను చంపాలని చూశారని, దీంతో ఎవ్వరికీ చెప్పకుండా తాను విశాఖలో చికిత్స పొందుతున్నట్లు KA Paul అన్నట్లుగా ఆ ఆడియోలో ఉంది. విశాఖపట్నంలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నానని ఆ ఆడియోలో చెప్పారు. ఫుడ్ పాయిజనింగ్ తర్వాత ప్రస్తుతం కోలుకుంటున్నానని, దేవుడి దయవల్ల ప్రాణాలతో బతికి బయటపడ్డానంటూ చెప్పుకొచ్చారు.
చెప్పొచ్చా చెప్పకూడదా అని అలాగా కాన్ఫిడెన్షియల్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను విశాఖపట్నంలో. నేను మీ డాక్టర్ KA పాల్ని. డిసెంబర్ 25ని నన్ను చంప ప్రయత్నం జరిగింది. ఫుడ్ పాయిజనింగ్ ఇచ్చారు. గాడ్స్ గ్రేస్, నరకం అనుభవించి మళ్ళా బ్రతికి బయటే ఉన్నాను. చూసారా, రాజకీయ కుట్ర ఏ లెవెల్కి దిగిపోయారంటే వీళ్ళు చెప్పలేకపోతున్నాం. ఎనీవే, ఈ 10 days మిమ్మల్ని రీచ్ అవ్వలేకపోయాను. నా కంప్లీట్ రికవరీ అవ్వాలని మీరు ప్రేయర్స్ చేయండి. మిత్రులందరికీ రిక్వెస్ట్.
ఈ విషయం చెప్పొచ్చో లేదోనని ఇన్ని రోజులు తాను మౌనంగా ఉన్నానని, 10 రోజుల నుంచి నరకం అనుభవిస్తున్నానని, కాన్ఫిడెన్షియల్ గా చికిత్స తీసుకుంటున్నట్లు ఆ ఆడియోలో ఉంది. రాజకీయ కుట్రలతో తనపై హత్యాయత్నం జరిగిందని KA Paul చెప్పినట్లుగా ఓ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇలా తనపై విషప్రయోగం జరిగిందని KA Paul పేరుతో ఆడియో వైరల్ కావడం ఇదే మొదటిసారి కాదు. మెడికో ప్రీతి కేసు, ఇతర ప్రభుత్వాల వైఫల్యాలపై గట్టిగా ప్రశ్నించినందుకు తనను టార్గెట్ చేశారని, అందుకే చంపేందుకు కుట్ర చేస్తున్నారంటూ ఆ మధ్య KA Paul చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. అయితే ఇప్పుడు విషప్రయోగం అంటూ మళ్లీ ఆడియో వైరల్ గా మారడం కలకలం రేపుతోంది. గ్లోబల్ పీస్ మేకర్ గా KA Paul కు పేరుంది. ఏపీలోని చిట్టివలస గ్రామంలో ఆయన పుట్టారు. మత ప్రచారకుడిగా తన తండ్రితో కలిసి వెళ్తూ అలా గోస్పల్ ఫౌండేషన్ కు అన్నీ తానే క్రిస్టియానిటీ బోధకుడిగా మారారు. తనకు బోయింగ్ విమానం ఉందని పదే పదే చెప్పే KA Paul దాన్ని చూపించలేదు ఎప్పుడు. దీనికి తోడు ఆయన ఆరోపణలు, మాటలు కూడా కోటలు దాటినట్లు ఉంటాయి. దీంతో KA Paul మీద ఒక రకమైన అభిప్రాయం వచ్చింది ఓ వర్గం జనాలకు. అలాంటిది ఇప్పుడు విషప్రయోగం అంటూ ఆయన వాయిస్తో ఆడియో వైరల్ కావడం కొత్త చర్చకు కారణమవుతోంది.